గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకి నమస్కారం. నేను పిఎస్ఎన్, కోస్తా న్యూస్ జర్నలిస్ట్ని. విశాఖపట్నం, ఉమ్మడి విశాఖ జిల్లాలో Random sample survey nivedika. Andhra Pradesh ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారములు. ఏపీలో మంత్రివర్గ కూర్పు చాలా అమేజింగ్, అద్భుతంగా ఉందని సమాజంలో అన్ని వర్గాల వారు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు యొక్క అనుభవానికి, విజన్, దూరదృష్టికి, దార్శనికతకు చిహ్నంగా ప్రజలు భావిస్తున్నారు. మంత్రివర్గ విస్తరణలో సీనియర్ల సూచన మేరకు సూచన మేరకు జూనియర్లకు ప్రాధాన్యత ఇవ్వడం భవిష్యత్తులో పార్టీ అభివృద్ధికి, పటిష్టతకు, ఆ పవన్ కళ్యాణ్ గారి, లోకేష్ గారి లోకేష్ గారి నాయకత్వాన్ని అభివృద్ధి పరచుటకు ఈ మంత్రివర్గ కూర్పు అనేది అత్యంత ప్రాధాన్యత సంతరించుకుందని ప్రజల అభిప్రాయం. అదే తరుణంలో ఉత్తరాంధ్ర ఆర్థిక రాష్ట్ర రాజధాని ఆర్థిక రాజధాని అయినటువంటి ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు ఒక హోమ్ మినిస్టర్ పదవి, ఒక స్పీకర్ పదవి, మరొకరికి రాష్ట్ర అధ్యక్షులుగా మూడు వే- వేరువేరు సామాజిక వర్గాలు వారికి సముచిత సముచిత స్థానం కల్పించడం వల్ల సమాజంలో అన్ని వర్గాల వారి నుంచి ఆనందం, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇదే సందర్భంలో ఉత్తరాంధ్రలో మంత్రి పదవి ఇవ్వడంలో ఒక ప్రధాన సామాజిక వర్గాన్ని కాస్త నిర్లక్ష్యం చేశారని ఆ వర్గానికి చెందిన వారి ప్రజల యొక్క అనుకుంటున్నారు ఒక బాగోట. ఆర్థిక రాజధాని ఉమ్మడి విశాఖ జిల్లాలో ఎక్కువ ఓటర్లు కలిగినటువంటి ప్రధాన సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వకుండా నిర్లక్ష్యం చేశారని సమాజంలో వారి యొక్క ఆవేదన. వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉండగా ఉత్తరాంధ్రలో ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల నుంచి ఎమ్మెల్సీగా తెలుగుదేశం పార్టీ నుంచి గౌరవ డాక్టర్ వేపాడ చిరంజీవి గారు వైసీపీ కంచుకోటలను బద్దలుకొట్టి ముప్పై నాలుగు నియోజకవర్గాల ను- వారిని సమన్వయపరిచి ఆ, అద్భుత విజయాన్ని ఆ, ఆ, విజయాన్ని చేజిక్కించుకోవడం గమనార్హం. ఈ విజయ ఈ విజయానికి రాష్ట్రం అంతా ఆశ్చర్యపడింది. మరియు రాష్ట్రంలో తెలుగుదేశంలో తెలుగుదేశం శ్రేణుల్లో ఒక నూతన ఉత్తేజాన్ని నింపింది.
వేపాడ చిరంజీవి గారు ఒక బలమైన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడం, సమాజంలో సమాజంపై మంచి అవగాహన కలిగి ఉండటము, వ్యాప్తంగా మంచి అమేజింగ్ కమ్యూనికేషన్ సంబంధాలు కలిగి ఉండటము, అన్ని సామాజిక వర్గాల వారిని కలుపుకొని వెళ్ళే కలుపుకొని వెళ్ళే వ్యక్తి కావడము, అన్నింటికీ మించి ఆర్థిక శాస్త్రంలో మంచి నైపుణ్యము, అవగాహన కలిగి ఉండడము, పార్టీ కేడర్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులను, జూనియర్లను కలుపుకొని పోయే చక్కని కోఆర్డినేషన్ స్వభావం కలిగి ఉన్నటువంటి ఇటువంటి వారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, ఆర్థిక సంస్కరణలకు వీరి యొక్క ఇటువంటి మేధావుల యొక్క సలహాలు, సూచనలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారికి, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం వారికి ఎంతైనా అవసరం. కావున కొత్త వారందరినీ మంత్రివర్గంలో అవకాశం కల్పించిన తరుణంలో ఉత్తరాంధ్రలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి గౌరవనీయులు డాక్టర్ వేపాడ చిరంజీవి గారికి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో సముచి సముచిత స్థానం మంత్రిగా అవకాశం కల్పిస్తారని ప్రజల యొక్క ఆకాంక్ష, తీవ్రమైనటువంటి ప్రగాఢ వాంఛ. ఈ విషయంపై గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పునరాలోచించి ఆ సామాజిక వర్గానికి న్యాయం చేస్తారని సవినయంగా ఈ ఆ ప్రధాన సామాజిక వర్గం యొక్క వారి యొక్క విన్నపం వారి యొక్క విన్నపాన్ని తెలియపరచుటకు సంతోషిస్తున్నారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో నిర్వహించినటువంటి Random sample survey nivedika, ఈ యొక్క sample survey నివేదికను గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని పరిగణనలో తీసుకుంటారని ప్రజల తరపున వినయపూర్వకంగా కోరుతున్నాను.